గారిని ఎమ్మెల్యే చేస్తున్నాను నేను. ఏంటంటే పక్కన.
ప్రెస్ వారు విశేషాలు.
ఏమి లేదు.
ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మొట్టమొదటగా పెట్టిన ఐదు సంతకాలు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల యొక్క ఆనందోత్సవాలతో ఉన్నారు. మొట్టమొదటిది, ఇచ్చిన హామీలు ఏవైతే ఎన్నికల సందర్భంగా హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ అమలుకి మొట్టమొదటి రోజు నుంచే చర్యలు తీసుకోవటం చాలా సంతోషదాయకం. మొదటి సంతకం మెగా డిఎస్సి. నిరుద్యోగులకి కుచ్చుటోపీ పెట్టిన జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పరిపాలన కాలంలో జాబ్ క్యాలెండర్ ఇస్తానని, ప్రతి ఏటా జనవరి ఫస్ట్కి జాబ్ క్యాలెండర్ ఇస్తానని వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చిన పరిస్థితి నుంచి తెలుగుదేశం అధికారంలో రాగానే మెగా డిఎస్సి ప్రకటింపజేస్తాను, నా తొలి సంతకం మెగా డిఎస్సి మీదే అని చెప్పి దాన్ని అమలుకు మొట్టమొదటి సంతకం పెట్టిన చంద్రబాబు నాయుడు గారికి, డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా చాలా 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 సంతోషంగా ఉన్నారు. పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులు ఖాళీని భర్తీ చేస్తామని మొట్టమొదటి సంతకం చేశారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా రెండు వేల పదహారులో ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై ఆరు పోస్టులు, రెండు వేల పద్దెనిమిదిలో ఏడు వేల తొమ్మిది వందల రెండు పోస్టులు, మొత్తం పదహారు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది డిఎస్సి పోస్టుల్ని ఫిలప్ చేయటం జరిగింది పదహారులోను పద్దెనిమిదిలోను. ఈ ఒక్కసారే గత ఐదు సంవత్సరాల నుంచి ఏవైతే పెండింగ్ అయిపోయి ఎవరిని పట్టించుకోని పరిస్థితి ఉందో దాని నుంచి ప్రజలందరికీ ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నారో డిఎస్సి ప్రిపేర్ అవుతూ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరి ఆశలు తీర్చే విధంగా మొట్టమొదటి సంతకం దాని మీద పెట్టడం జరిగింది. అది మనం అందరం కూడా ఆలోచించి సంతోషం వ్యక్తం చేయాల్సిన ఆవశ్యకత ఉంది. నిరుద్యోగులందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. అంతేకాకుండా రాబోయే రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగాలన్నీ భర్తీ చేస్తామని కూడా హామీ ఇచ్చారు. మొట్టమొదటి సంతకం నెరవేర్చుకున్న చంద్రబాబు నాయుడు గారికి మనందరం కూడా కృతజ్ఞతలు తెలియజేయాలి, హర్షధ్వానాలతో కృతజ్ఞతలు తెలియజేయాలి. ఇక రెండో సంతకం వివాదాస్పదమైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఇది ఎన్నికల ముందు చాలా చాలా సంచలనమైన యాక్ట్. ఎందుకంటే మన యొక్క హక్కుల్ని, మన మీద మనకున్న భూముల మీద ఉన్న హక్కుల్ని హరించి వేసే చాలా ముఖ్యమైన యాక్ట్ ఇది. దీనికి ముందు నేపథ్యాన్ని మనం చూసుకుంటే భూ సర్వే పేరు మీద ఒక నాటకం జగన్మోహన్ రెడ్డి గారు. దానికి పూర్వం రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఆయన ఫోటోతో రిజిస్ట్రేషన్ స్టాంప్ పేపర్లు, ఒరిజినల్ the దస్త్రాలన్నీ మీరు పొలం కొనుక్కుంటే ఆ ఒరిజినల్ దస్త్రాలన్నీ ప్రభుత్వం దగ్గర భద్రంగా ఉంచుతారంట. మనం జెరాక్స్ కాపీతోటే మన భూమిని మనం రక్షించుకోవాలి. తర్వాత పట్టాదారు పాస్ పుస్తకం మీద జగన్మోహన్ రెడ్డి గారి ముద్ర. అసలు పట్టాదారు పాస్ పుస్తకం అనే ఆలోచన చేసింది తెలుగుదేశం పార్టీ. అన్న నందమూరి తారక రామారావు గారు రైతుకి ఒక భరోసా కల్పించాలనే ఉద్దేశంతో అప్పటి వరకు కర్ణంగాలు రాసిన లెక్కలే, ల్యాండ్ పుస్తకాల్లో ఏం రాసిచ్చి నీ భూమి ఇంతవరకు ఉందంటే అంతవరకు ఉన్నట్టు లెక్క, ఆ నమ్మకం మీద బ్రిటిష్ రెవెన్యూ వ్యవస్థ ప్రకారం నడుచుకుంటూ వచ్చింది. దాన్ని నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతుకు హక్కు కల్పించే కార్యక్రమం ఏర్పాటు చేశారు. పట్టాదారు పాస్ పుస్తకం మొట్టమొదటిసారి ప్రవేశపెట్టింది తెలుగుదేశం ప్రభుత్వం, నందమూరి తారక రామారావు గారు. ఇది గుర్తు చేసుకోవాలి. తర్వాత వచ్చిన ఏ ప్రభుత్వం అయినా పాస్ పట్టాదారు పాస్ పుస్తకం మీద ప్రభుత్వం సీల్ ఉంటుంది, అఫీషియల్ సీల్, గవర్నమెంట్ ముద్ర ఉంటుంది, అంతే తప్ప ముఖ్యమంత్రి ముద్ర ఉండదు. ఈ రోజున ముఖ్యమంత్రి కాకపోతే ఏం ఏమవుతాడు? ఎలాగూ లేడు. ఐదు సంవత్సరాలు భాగవతానికి ఆయన బొమ్మ వేసుకొని సర్వే చేసి ఆ సర్వే నుంచి మళ్ళా తిరిగి ఆయన రాళ్ళు వేసుకొని, సరిహద్దు రాళ్ళు కూడా ఆయన పేరు మీద వేసుకొని, ఆ బొమ్మలు సరిహద్దు రాళ్ళ మీద మరలా బొమ్మలు వేసుకొని, సరే ఇంతవరకు ఏమాత్రమైనా కూడా ఆలోచన చేయొచ్చు, తప్పులేదు. ఏదో మోసపడ్డాడు, రంగుల మీద మోసపడ్డాడు, ప్రభుత్వ కార్యాలయాలకు రంగులు వేశాడు. సరే పట్టాదారు పాస్ పుస్తకం మీద రిజిస్ట్రేషన్ స్టాంప్స్ మీద ఆయన బొమ్మలు వేసుకున్నాడు అంటే కాదు. మీరు అమ్మాలన్నా కొనాలన్నా పర్మిషన్ ఎవరు ఇవ్వాలి? టై ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ ఇవ్వాలి. అసలు మనం అమ్ముకోవడానికి మనం కొనుక్కోవడానికి గవర్నమెంట్ ఆఫీసర్కి ఏం సంబంధం? కొన్న తర్వాత ఒరిజినల్ మాత్రం గవర్నమెంట్ దగ్గర పెట్టుకుంటాడంట. సరే మనం బాగా భాగస్వామ్యం చేసుకోవాలంటే బాగా పంపిణీ చేసుకోవాలి, మన కుటుంబ సభ్యుల మధ్య బాగా పంపిణీ చేసుకోవాలంటే దానికి కూడా పర్మిషన్ పెట్టాలి. ఇంకా దుర్మార్గమైన అంశం ఏంటంటే ఆ చట్టం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో తొంభై రోజుల పాటు మీ భూమిని ఏదో ఎవరైనా సరే కబ్జా చేశారని మీరు గుర్తించకపోతే వారి పరమైపోతుందంట. ఎవరైతే కబ్జా చేశాడో అతనిదే, మీరు ఈ భూమి నాది అని మీరు నిరూపించుకోవాల్సిన పరిస్థితి. నిరూపించుకోవటానికి స్థానికంగా కోర్టులకు వెళ్ళటానికి లేదు. లేకపోతే ఒరిజినల్ డాక్యుమెంట్ నీ దగ్గర ఉంటుంది, ఒరిజినల్ డాక్యుమెంట్ నీ దగ్గర ఉంటుంది, పట్టా పుస్తకం మీద ముఖ్యమంత్రి బొమ్మ ఉంటుంది. అంటే వైసీపీ నాయకుల వరకు మాత్రమే చెల్లుబాటు అయ్యేలాగా ఇటువంటి కార్యక్రమం చేశారు. ప్రజలు ఒక భయాందోళనకు గురయ్యారు. ఈ భయాందోళనల నుంచి ప్రజల్ని రక్షించడానికి, తర్వాత ఎవరి ఆస్తి హక్కు వారికే ఇచ్చేదానికి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయాలని రెండో సంతకంగా పెట్టారు. ఈ యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు భూమి కలిగిన వాళ్ళు ఎవరైనా సరే, భూమి అంటే ఎకరాల ఎకరాల భూమే కాదు, స్థలం కూడా కూడా లెక్కకు వస్తుంది. వాళ్ళందరికీ కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఒక భరోసా, హాయిగా నిద్రపోయే అవకాశం. నా భూమి ఎవరైనా కబ్జా చేస్తారనే భయం లేదు, నా భూమి మీద ప్రభుత్వం డాక్యుమెంట్స్ అన్నీ గవర్నమెంట్ దగ్గరే ఉంటాయని భయం లేదు. కబ్జా చేస్తే కోర్టుకు వెళ్ళినా చెల్లదు, హైకోర్టు వరకు వెళ్ళాలి తప్ప మరి ఏమైనా పరిస్థితి లేదు. ఇవన్నీ అభద్రతల నుంచి రక్షించడానికి రెండో సంతకం పెట్టారు. ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. మూడో సంతకం పేదల యొక్క పెన్షన్ పెన్షన్ పన్నెండు రకాలుగా ఉంది. ఆ పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేయటం అనేది ఎన్నికల ముందు ఇచ్చిన హామీ. ఈ నాలుగు వేల రూపాయల హామీని నిలబెట్టుకుంటూ మూడో సంతకం చేశారు. అయితే ఈ హామీ ఏప్రిల్ నెలలో ఇచ్చారు, ఎన్నికల ముందు ఇచ్చారు. ఎన్నికల ముందు నుంచి కూడా ఏప్రిల్ నెల నుంచి రేపు జూలై మొదటి తారీఖున ఏదైతే ఉందో ఆ బకాయి ఇప్పటి వరకు మూడు వేలు ఉంది. మూడు వేల నుంచి గ్యాప్ ఏదైతే ఉందో ఆ వెయ్యి వెయ్యి రూపాయలు ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు కలిపి ఏడు వేల రూపాయలు ఇస్తారు. సో ఎన్నికల ముందు ఇచ్చిన హామీని పూర్తి స్థాయిలో నెరవేర్చిన విషయాన్ని గుర్తు చేస్తూ పెద్ద ఎత్తున అవ్వాతాతల్ని మోసం చేశాడు. మూడు వేలు ఇస్తానని ఎన్నికల ముందు చెప్పాడు. గత ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి చెప్పి పెంచుకుంటూ పోతానని రెండు వందల యాభై రెండు వందల యాభై చొప్పున పెంచాడు. తెలుగుదేశం ప్రభుత్వం అది కాదు. అసలు పెన్షన్ అంటూ ప్రవేశపెట్టింది తెలుగుదేశం ప్రభుత్వం. ముప్పై ఐదు రూపాయలతో స్టార్ట్ అయిన పెన్షన్ పథకం ఏ ముఖ్యమంత్రి వచ్చినా ఆ ముప్పై ఐదు రూపాయలు ఎన్టీ రామారావు గారు పెట్టారు. దాన్ని డెబ్బై ఐదు రూపాయలు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉంటే దాన్ని రెండు వందల రూపాయలు రాజశేఖర రెడ్డి గారు వచ్చే హయాంకి రెండు వందల రూపాయలు అయితే రెండు వందల నుంచి రెండు వేల రూపాయలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి ముందే మూడు నాలుగు నెలల ముందే రెండు వేల రూపాయలు చేశారు. ఈ రెండు వేల రూపాయలని మూడు వేలు చేయటానికి ఎన్నికల హామీగా బూటకపు హామీ ఇచ్చి మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు తీసుకున్నాడు. తిరిగి చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేల రూపాయలు ఇస్తాం, ఏప్రిల్ నెల నుంచి అమలు చేస్తాం, ఈ బకాయిలన్నీ కూడా జూలై మొదటి తారీఖున ఏడు వేల రూపాయలతో స్టార్ట్ చేస్తామన్న హామీని నిలబెట్టుకున్న సంగతిని మీకు అందరికీ నేను గుర్తు చేస్తున్నా.
వికలాంగులకు ఆరు వేలు.
వికలాంగులకు ఆరు వేలు, వికలాంగులకు నాలుగు వేలు ఉన్న పెన్షన్ ఆరు వేలు పెంచుతున్నారు. అలాగే జూలైలో ఖచ్చితంగా ఇంటింటికి అందజేస్తామనేది ఇందులో ఉన్న హామీ, దాన్ని కూడా అమలు చేస్తారని మీకు గుర్తు చేస్తున్నాను. చాలా ముఖ్యమైన సంతకం నాలుగో సంతకం, నైపుణ్యాలకు సంబంధించిన గణన. జనాభా లెక్కల సేకరణ ఉంది, లేకపోతే పేదరికం గురించి సేకరణ ఉంది తప్ప నైపుణ్యానికి సంబంధించిన సేకరణ మొట్టమొదటిసారి భారతదేశంలో ఆంధ్రప్రదేశ్తోనే ప్రారంభమైంది. అది నాలుగో సంతకం. రాష్ట్రంలో మూడు వందల పది ఇంజనీరింగ్ కాలేజీలు, పద్నాలుగు వందల డిగ్రీ కళాశాలలు, రెండు వందల అరవై ఏడు పాలిటెక్నిక్లు, ఐదు వందల పదహారు ఐటీఐలు ఉన్నాయి. వీటి నుంచి ఏటా నాలుగు పాయింట్ నాలుగు లక్షల మంది విద్యార్థులు బయటకు వస్తున్నారు. చాలామంది నైపుణ్యం లేక ఇబ్బందులు పడుతున్నారు. దీని యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏమిటంటే ఎన్యూమరేషను వీళ్ళు కాలేజీల నుంచి వచ్చి ఉన్న వాళ్ళే కాకుండా నిరుద్యోగులుగా ఉన్నవాళ్ళు వివిధ రకాలైన నైపుణ్యాలు ప్రస్తుత మార్కెట్లో అవసరం. ప్రపంచీకరణ వచ్చిన సందర్భంగా ఎక్కడ ఏ నైపుణ్యం అవసరం అనేది గ్లోబలైజ్డ్ ఆస్పెక్ట్గా మారిపోయింది. ఈ ప్రపంచీకరణ ద్వారా అనేక రకాలైన సేవా రంగం బాగా అభివృద్ధి చెందింది. ఇంతకుముందు పరిశ్రమలు, నిర్మాణ రంగం, మార్కెటింగ్ రంగం మాత్రమే ఉండేది. సేవా రంగం అంటే హాస్పిటాలిటీ కానీ, లేకపోతే ఇతర ఈవెంట్స్ మేనేజ్మెంట్స్ కానీ, అంతేకాకుండా అనేక వస్తు సేవలు, ఈ మార్కెటింగ్ కూడా వచ్చేసింది. ఇటువంటి అన్నిటికీ సరైన నైపుణ్యం లేదు. అసలు ఆ నైపుణ్యం కలిగిన విద్యార్థిని విద్యార్థులు ఎంతమంది ఉన్నారు? ప్రతి సంవత్సరం నాలుగు పాయింట్ నాలుగు లక్షల మంది మార్కెట్లోకి వస్తున్నారు. వాళ్ళకున్న నైపుణ్యాలు ఏంటి? ఆ నైపుణ్యాలని మరింత మెరుగుపరిచి తద్వారా వారి ఉద్యోగ ఆపర్చునిటీస్ పెరగటం, ఒకవేళ ఎవరైనా కొత్తగా స్టార్టప్ కంపెనీలు పెట్టాలని అనుకుంటే ఆ స్టార్టప్ కంపెనీలను కూడా ఆ ఈకో సిస్టమ్ని డెవలప్ చేయటం, ఆ స్టార్టప్ కంపెనీలకి ప్రోత్సాహం, ఎట్లా ముందుకెళ్ళాలి వాళ్ళు అనేది ఒక ఆలోచన. అంతేకాకుండా ఎన్ని రకాలైన నైపుణ్యాలు అవసరమైతే అన్ని రకాలైన నైపుణ్యాల మీద శిక్షణ ఇప్పించి ఆ శిక్షణ ద్వారా వాళ్ళకి ఉద్యోగాలకు సంబంధించిన ప్రయత్నంలో ప్రభుత్వం కూడా సహాయం చేస్తుంది. అంటే ఒక లెక్క, ఎలక్ట్రీషియన్లు ఎంతమంది ఉన్నారు, ఫిట్టర్లు ఎంతమంది ఉన్నారు, డీజిల్ మెకానిక్లు ఎంతమంది ఉన్నారు, కంప్యూటర్ ఆపరేటర్స్ ఎంతమంది ఉన్నారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా రాబోతూ ఉంది. అలాగే చాలా వరకు కామర్స్కి సంబంధించి ఎంతమంది అకౌంటెంట్స్ ఉన్నారు, ఆడిటర్స్ ఉన్నారు, లేకపోతే ఇలాగా ప్రతి ఒక్క రంగంలో, లేదు సినిమా యాక్టింగ్కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరున్నారు, సినిమాలో వివిధ రంగాలు ఉన్నాయి, కెమెరా ఆపరేట్ చేయటం, లేకపోతే దర్శకత్వంలో ఉండటం, ఇలా అనేక రకాల film making, hotel industry, automobile industry, banking industry, private banks, లేకపోతే ఫైనాన్షియల్ ఇండస్ట్రీస్, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్, ఇలాగ వివిధ రంగాల్లో సేవా రంగం అభివృద్ధి చెందుతూ ఉంది. సేవా రంగంలోకి మన విద్యార్థులు ఎలా ఫిట్ అవుతారు?
ఒకవేళ లేకపోతే వాళ్ళకి ఏ రకమైన ట్రైనింగ్ ఇవ్వాలి అనే అంశం మీద ఒక ప్రత్యేకమైన గణన, జనాభా గణనలాగా నైపుణ్యం కలిగిన వ్యక్తుల యొక్క గణన చేసి వారందరికీ ఉద్యోగ ఆపర్చునిటీస్ కోసం ఏర్పాటు చేయటం జరుగుతుంది. ఇది మొట్టమొదటి ప్రయోగం. ఎన్నికలకు ముందు ఇచ్చిన ఆరు హామీల్లో ఒక హామీ ఏంటంటే యువశక్తి పథకం కింద రాబోయే రోజుల్లో యువగళం పథకం కింద ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ప్రభుత్వ రంగంలో కానీ ప్రైవేట్ రంగంలో కానీ స్వయం ఉపాధి పథకాల ద్వారా కానీ ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన చేయాలనేది ఆరు హామీల్లో ఒకటి. అందుకోసం ఎంతో మేధామథనం చేసి అసలు ఎంతమంది మన దగ్గర నైపుణ్యం కలిగిన వాళ్ళు ఉన్నారు, ఎంతమంది ఉద్యోగాలకి అర్హత కలిగిన వారు ఉన్నారు అనే అంశాలన్నింటినీ కూడా గణన చేసి వాళ్ళ నైపుణ్యాలు పెంపొందింపజేయటం, వారికి ఉద్యోగాల కల్పనలో కానీ ఉద్యోగాలు వాళ్ళంతటి వాళ్ళు చేసుకోవటానికి కానీ లేదా వాళ్ళందరూ వాళ్ళ కంపెనీలు పెట్టడానికి స్టార్టప్ కంపెనీస్ ఏర్పాటు చేసుకోవటంలో కానీ వాళ్ళకి సౌ అందజేయటం అనేది దీని యొక్క ముఖ్యమైన ఉద్దేశం. ఇది చాలా విస్తృతమైనది, భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేనిది. మొట్టమొదటిసారి లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి మన రాష్ట్రంలోని నిరుద్యోగ యువతి యువకులందరికీ వివిధ స్థాయిలో శిక్షణ ఇప్పించి దానికి తయారీ చేయటమే దీని యొక్క ముఖ్యమైన ఉద్దేశం. అది చాలా గొప్ప పథకంగా, గొప్ప అవకాశాల గనిగా మారబోతుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇది కూడా చాలా గొప్ప విషయం. ఐదవ ముఖ్యమైన సంతకం పేదవాడి ఆకలి తీర్చే అన్న క్యాంటీన్. దుర్మార్గంగా జగన్మోహన్ రెడ్డి గారు అన్న క్యాంటీన్లన్నీ తీసేశారు. అన్న క్యాంటీన్లు చక్కటి వాతావరణంలో మంచి బిల్డింగ్స్ పెట్టి ఒక క్వాలిటీ మెనూని తయారు చేసి ముఖ్యంగా పట్టణాల్లో రోజువారీ పనిచేయటానికి వచ్చేవాళ్ళు, కార్మికులు, వివిధ రకాలైన వృత్తుల్లో పనిచేసుకుంటూ చిన్న షాపుల్లో పనిచేసేవాళ్ళు కానీ, ఆటో డ్రైవర్లు కానీ, లేకపోతే అనేక మంది చాలా పెట్టి వెండర్స్ కానీ, రకరకాల మంది ఉదయాన్నే లేచి తమ దైనందిన కార్యక్రమాలు నిర్వహించుకోవటానికి సిటీస్ వస్తారు. వాళ్ళందరి ఆకలి తీర్చే పథకమే అన్న క్యాంటీన్. అన్న నందమూరి తారక రామారావు గారిని గుర్తు చేసుకునే విధంగా పేదవాడికి పట్టెడన్నం పెట్టాలన్న తెలుగుదేశం పార్టీ సిద్ధాంతానికి అనుకూలంగా ఐదు రూపాయలకే మార్నింగ్, మధ్యాహ్నం, సాయంత్రం ఇవ్వాలనేది అన్న క్యాంటీన్ ద్వారా సరఫరా చేయాలనేది ఉద్దేశం. దాంతోపాటుగా ప్రభుత్వం సహాయంతో పాటు కొద్దిమంది ప్రైవేటు వ్యక్తులు, కొంతమంది బర్త్డే సందర్భంగా డొనేషన్స్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు, మ్యారేజ్ సందర్భంగా డొనేషన్స్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు. ప్రభుత్వం ప్రైవేటు ఇద్దరూ కలిసి, లేదా చిన్నపిల్లల యొక్క జ్ఞాపకార్థం ఇచ్చేవాళ్ళు ఉన్నారు, తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ఇచ్చేవాళ్ళు, ఇలాగా ప్రభుత్వం మరియు ప్రైవేటు వ్యక్తులు కలిసి ఈ క్యాంటీన్ నిర్వహిస్తే, ఈ అన్న క్యాంటీన్లని నిర్వహిస్తే పేదవాడికి ఒక భరోసాగా ఇంటి దగ్గర ఆ పూట ఇల్లాలు సమయానికి అన్నం తయారు చేయలేకపోయినా లేదా ఆ అవసరమే లేకుండా ఐదు రూపాయలకే మంచి భోజనం దొరికే సౌకర్యాన్ని విస్తరించాలనే ఉద్దేశంతో, తిరిగి ప్రవేశపెట్టాలనే ఉద్దేశంతో అన్న క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగింది. అందుచేత ఇది ఐదో సంతకంగా పెట్టారు. అన్న క్యాంటీన్లు ఎక్కడైతే ఉన్నాయో ఆ క్యాంటీన్లన్నింటినీ రద్దు చేసి పేదవాడి మీద కక్ష తీర్చుకునే విధానం జగన్మోహన్ రెడ్డి చేస్తే, అన్న నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తితో పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలనే లక్ష్యంతో, అది కూడా శ్రమజీవికి, కార్మికుడికి లేదా ఒక చిన్న చిరు వ్యాపారస్తుడికి టౌన్కి వచ్చి కొంతమంది డైలీ కూలి పని చేసుకునే వాళ్ళు, కూలి దొరక్క మళ్ళా అడ్డా మీద ఖాళీగా కూర్చునే వాళ్ళు కూడా ఏమాత్రం కూడా ఇబ్బంది లేకుండా తిని మరి ఆ రోజు గడిపించుకోవడానికి అవకాశాలు కల్పించే పథకం అన్న క్యాంటీన్. ఈ అన్న క్యాంటీన్ మీద ఐదో సంతకం పెట్టారు. ఇవన్నీ కూడా భా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి, నైపుణ్యానికి సంబంధించి భరోసా కింద భూమి కలిగిన వాడు ఇళ్ల స్థలం దగ్గర నుంచి ఎకరాల భూమి కలిగిన వాడికి కూడా ఒక భరోసా కోసం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు. అదేవిధంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా నాలుగు వేల రూపాయలు నెలవారీగా ఇంటికి వస్తాయనే ఒక భరోసా, దాన్ని ఎన్టీఆర్ భరోసా పేరు మీద కూడా మార్చారని తెలియజేస్తున్నారు. అంతేకాకుండా మొట్టమొదటి సంతకం నిరుద్యోగుల యొక్క ఆశలు చల్లారిపోకుండా ఎక్కడ ఇబ్బంది పడకుండా ఉండేదానికి మెగా డిఎస్సి, ఈ రకంగా అన్న క్యాంటీను మనం చెప్పుకున్నట్టుగా ఈ ఐదు హామీల్ని చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఏదైతే చెప్పారో దాన్ని ఆచరించి మొదటి ఐదు సంతకాలుగా చేయటం అనేది చాలా సంతోషం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఒక నరకాసురుడు పోతే ఎలా దీపావళి పండుగ వచ్చిందో, తెలుగుదేశం జగన్మోహన్ రెడ్డి పోయి తెలుగుదేశం ప్రభుత్వం రావటాన్ని ఆ దిశగా ఆనందోత్సవాలతో ప్రజలందరూ కూడా సంతోషకరంగా ఉన్నారని తెలియజేస్తూ, మరి ఈ అంశం మీద ప్రజలందరినీ చైతన్యం చేయటంతో పాటు మీడియాను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇటువంటి మంచి కార్యక్రమాలని మీరు కూడా ఒక సమయం కేటాయించి ఎక్కువగా ప్రచారం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.